గాలి వానల చేత శ్రీశైలానికి దక్షిణాన గుండ్లు దొర్లేను. రక్తవర్షం కురిసేను. బండలు పగిలి ఆకాశాన కాకుల వలె ఎగిరేను. రాతి బండలు చీము కార్చేను. మస్టు ఆరని బిడ్డలు మాటలాడేరు. ఘణఘణాం అని 10 గంటలు వినిపించేను. కృష్ణానది మధ్యన బంగారు తేరు కనిపించేను. అది చూచిన వారికి కన్నులు పోయేను. శ్రీశైల భ్రమరాంబ గర్భాలయాన ఒక మొసలి జొరబడేను. దానికి 2 తలలుండేను. అది 3 దినాలు ఉండి మేకపోతులా అరచి అమ్మవారిలో ఐక్యమయ్యేను. అప్పుడు శ్రీశైల మల్లికార్జునుని కనుల వెంట నీరు కారేను. ఎదుట ఉన్న నందీశ్వరుడు కటకటాయని శబ్దము చేసేను. శివవైష్ణవ దేవళంబులలో రక్తంబు ప్రవహించేను. ఆకాశము నుండి 2 బంగారు హంసలు వచ్చి